Hello all, welcome back to kjc kitchen. Today recipe వంకాయ వెల్లుల్లి కారం. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇలా లేతగా ఉన్నాయి తీసుకున్నానండి. మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత నేను వంకాయలు ఇలాగ మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్నాను. నేను కట్ చేసుకొని అన్నీ సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాను. తర్వాత నేను ఇలా కడాయి పెట్టుకొని ఓన్లీ 4 టేబుల్ స్పూనే ఆయిల్ అండి, ఇంకెక్కువ ఏం పట్టదు. తర్వాత మనం ఈ కర్రీ కోసం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వాడతాము. వంకాయ, వెల్లుల్లి, ఇంకా జీలకర్ర, అంతకుమించి ఏమీ వాడము. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టైంలో కోల్డ్ అలా ఉంటుంది కదా, ఈ వెల్లుల్లి కారం అనేది మన బాడీని హీట్ ఉంచి పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అవుతుందన్నమాట. వంకాయలు ఇలా మనం పెద్ద మంట పెట్టుకుని ఒక 5 నిమిషాలు, చిన్న మంట పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలాగ మంచిగా వేపుకోవాలి. తర్వాత నేను వెల్లుల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను. పెద్దవి అయితే 2 తీసుకోండి, చిన్నవి అయితే 3 తీసుకోండి. ఇందులోనే నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి నాకు ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోయిందండి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. తర్వాత జీలకర్ర ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నది మనం వంకాయ ఫ్రై అవుతుంది కదా, అందులో వేసుకోవాలి. వేసుకొని ఇది వేసుకునేటప్పుడు మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత కొంచెం కలిసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా సింపులేనండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడలేదు కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది. అంత బాగా వచ్చిందనమాట కర్రీ. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే కూడా ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బటన్ అని క్లిక్ చేస్తే నేను చేసే రెసిపీస్ అనేవి మీకు డైలీ వస్తాయన్నమాట. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my videos.